నేను మా తాతయ్య పొలంకి అయితే వచ్చాను. మా తాతయ్య పొలంలోనైతే చాలా చేను అయితే వేశారు. ఇప్పుడు వాటిని అయితే నేను చూపిస్తాను.
చూడండి, ఈ చలక్కాయలను అయితే నేను ముందే తెంపేశాను. ఇవి తినడానికి బాగుంటాయో బాగోవో తెలీదు. నేను మా తాతయ్యని అడుగుతాను వచ్చాక. అగోండి, మా తాతయ్య అయితే లైట్ గ్రీన్ కలర్లో ఉన్నవి అయితే పీకుతున్నారు, ఎందుకంటే అవి బాగుంటాయి.
ఎందుకంటే అక్కడ
చూడండి, ఇప్పుడు నేను క్లారిఫికేషన్గా చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయో ఇవైతే ఇందాకల కన్నా. చూడండి, మీకు కనిపిస్తున్నాయి కదా, లైట్ గ్రీన్వి, డార్క్ గ్రీన్వి. ఇవైతే two types of two types two types of seeds ఇవి. లైట్ గ్రీన్లోనివి అయితే ముందే ముదిరిపోయాయి, అందుకే మేము తీసేస్తున్నాము. ఇవి అక్కడక్కడ ఉన్నాయి, ఇవైతే లైట్ గ్రీన్వి. ఇప్పుడు మేము ఇవన్నీ ఇవన్నీ తీసి చూపిస్తాం చూడండి. చూడండి, నేనైతే తీస్తున్నాను. ఆ సీడ్స్ ఎలాగుంటాయో చూద్దాము. ఇలా తీసేటప్పుడు కాస్త మట్టి కూడా వచ్చేస్తుంది. మనం ఎలా దులపాలంటే గ్రౌండ్ పెట్టి దులపాలి. నేనైతే హ్యాండ్తోనే దులిపేస్తాను. చూడండి, నేను తీసినవి అయితే బాగా వచ్చాయి. ఇలాగే చాలా చెలక్కాయలు అయితే చాలా బాగున్నాయి, తినడానికి కూడా బాగా ముదిరాయి కూడా. చూడండి, ఇప్పుడు నేనైతే మా
నేను మా తాతయ్యని అడుగుతాను ఇప్పుడు ఇలాంటి మొక్కలు పీకాలా వద్దా అని. తాతయ్య చెప్పు, పీకాలా వద్దా?
పీకాల ఇలాంటి మొక్కలు.
పీకాలా? ఓకే, మా తాతయ్య అయితే పీకమన్నారు.
ఓకే,
ఇలాంటి మొక్కలన్నీ ఇప్పుడైతే నేను పీకుతాను.
నేను మా డాడీ ముందైతే పెడతాను. చూడండి, నేను అన్నీ తీస్తున్నాను. ఇవి ఎలా తీయాలో మా తాతయ్య చెప్తున్నారు.
చేరడానికి
చూడండి, మా తాతయ్య
నీ వీడియో నీ వీడియో వద్దు.
అటు చూపించు.
ఇప్పుడైతే మనం ఈ కాయలను అయితే ఏరుదాం.
ఇగోండి ఇలా ప్రతి చెట్టుకి కొన్ని కొన్ని అయితే వస్తున్నాయి. ఇప్పుడు నేను అన్ని నానా నానా ఏరి నానా
ఏడిసాక ఏం చేస్తామో.
సెలవుల్లో కూడా వీడియోలు అంటే ఏం చెప్పాలి?
ఏం చెప్పాలి? ఇలాగ చలక్కాయలు వేరుతున్నానని చెప్పు. మా తాతగారు పీకాలి, పీకు చలకాయలు పీకు చలక చలసేను.
పలుకులు అయితే బాగా ముదిరాయి, టేస్ట్ కూడా బాగున్నాయి. ఇప్పుడు ఉడకబెట్టుకొని తింటే ఇంకా ఎలా ఉంటాయో చూద్దాము. సూపర్.
అరే మీ నాన్న ఇంకా కంగారు నాడు. అడ్డు అటు వెళ్ళబడా
ఆ ఉత్తి రోడ్డు అయితే ఖాళీ వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
పోదా పోదా ఏకంగాను
రారా మోక్ష.
చేడి.
మైక్ తీసి.
ఇలాగైతే మేము ఇంటికి తెచ్చి అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాం. మీకు ఎలా నా వీడియో అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.